To my channel. A P పెన్షనర్లకి August నెల పే స్లిప్స్లో భారీ మార్పులు అండి. ముఖ్యంగా కొన్ని గమనించాల్సినటువంటి విషయాలు అయితే ఉన్నాయి. వాటికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక ఈ August నెల రెండు వేల ఇరవై నాలుగు పే స్లిప్స్ అయితే జనరేట్ అవుతున్నాయండి. అయితే పే స్లిప్స్లో కొన్ని లోపాలను అయితే పరిశీలించడం జరిగింది. అవేంటో ఒకసారి తెలుసుకుందాం. ఇక డిఫాల్ట్ ట్యాక్స్ రెజ్యూమ్గా ఫైవ్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకు బదులుగా పాతది అసంబద్ధమైనటువంటి ఎఫ్ఐ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ప్రకారం మన పే స్లిప్స్లోని ఫామ్ పదహారు హెడ్డింగ్ కింద తప్పుగా లెక్క కట్టినటువంటి ట్యాక్స్కు సంబంధించిన వివరాలు అయితే వస్తున్నాయండి. ఇక ముఖ్యంగా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో స్టాండర్డ్ డిడక్షన్ అయితే లేదు. కానీ ఎఫ్ఐ రెండు వే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో స్టాండర్డ్ డిడక్షన్ డెబ్బై ఐదు వేల వరకు అయితే ఉందండి. ఇక ఎఫ్ఐ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఎఫ్ఐ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులకు IT స్లాబ్లలో చాలా వ్యత్యాసం అయితే ఉంది. ఇక మూడవది, మన బేసిక్ పెన్షన్తో పాటు income from house, property, other secures etcetera ఉంటే వాటి మొత్తం కూడా గ్రాస్ టోటల్ ఇన్కమ్ అవుతుందండి. ఓల్డ్ రెజిమ్లో అయితే చాప్టర్ విఐఏ కింద ఎనభై సి నుండి ఎనభై యు వరకు కూడా ఏమైనా డిడక్షన్ ఉంటే వాటిని గ్రాస్ టోటల్ ఇన్కమ్ నుండి తీసివేయగా వచ్చేది టోటల్ ఇన్కమ్ అండి. ఇక న్యూ రెజిమ్లో ఇతర డిడక్షన్ ఉండవండి. కాబట్టి gross total income is equal to total income. కానీ టోటల్ ఇన్కమ్ను IT రూల్స్ను సవరించి సెక్షన్ రెండు వందల ఎనభై ఎనిమిది ఏ ప్రకారం నియరెస్ట్ మల్టిపుల్ ఆఫ్ టెన్కు సవరించాలి. కానీ మన పే స్లిప్స్లో ఈ రూల్ని ఎక్కువగా పాటించడం లేదండి. ఇట్లా వచ్చిన టోటల్ ఇన్కమ్ పైన మాత్రమే ట్యాక్స్ అయితే కట్టాల్సి ఉంటుంది. ఇక ఈ విధంగా లెక్కించినటువంటి ట్యాక్స్ ఆన్ టోటల్ ఇన్కమ్పై హెల్త్ మరియు ఎడ్యుకేషన్ నాలుగు శాతం లెక్క కట్టాలి. అట్లా లెక్క కట్టి వచ్చినటువంటి విలువ రూపాయి పైసలలో కనుక వస్తే సమీప రూపాయికి సవరించాలి, అంతేకాని తరువాతి రూపాయికి కాదు. ఈ నియమాన్ని కూడా ఎక్కువగా మన పేస్లిప్స్లో పాటించటం లేదు. ట్రెజరీలో కొంతమందికి ట్యాక్స్ కట్ చేస్తున్నారండి, కొంతమందికి చేయటం లేదు. ఒక యూనిఫామిటీ లేదని అయితే చెప్పుకోవచ్చు. అదేవిధంగా మీ యొక్క పేరు, మీ స్పౌస్ పేరు, అదేవిధంగా డేట్ ఆఫ్ బర్త్ ఇవన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయా లేవా అనేది అయితే ఒకటికి రెండు సార్లు అయితే చూసుకోవాల్సి అయితే ఉంటుందండి. అదేవిధంగా ఇవన్నీ కూడా August నెలకు సంబంధించి పే స్లిప్స్లో వచ్చినటువంటి మార్పులు. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఏవైనా పే స్లిప్స్లో మార్పులు ఉన్నట్లయితే మీ ఎస్టీఓ గారి దగ్గరికి కానీ లేదా డిటిఓ గారి దగ్గరకు కానీ వెళ్ళి సరి చేసుకోవాలండి. Thank you for watching.